ఇనుమ విరగనేని ఇనుమారు ముమ్మారు కాచి ఎతుక నేర్చు కమ్మరీడు, మనసు విరగనేని మరి ఎంట నేర్చునా విశ్వదాభిరామ వినురవేమ. భావం: విరిగిన ఇనుము 2 లేదా 3 సార్లు అతికించవచ్చు. కానీ మనిషి మనసు ఒక్కసారి విరిగితే అది ఏదైనా చెడు వార్త వల్ల కానీ, ఒక విషయం జరగడం వల్ల కానీ, తీవ్ర మానసిక ఒత్తిడికి గురైనప్పుడు మాత్రం దానిని మళ్ళీ అతికించడానికి ఆ బ్రహ్మదేవుని వల్ల కూడా సాధ్యం కాదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. Thanks for watching.